ఈరోజు చూసినట్లయితే పాలకొల్లు నియోజకవర్గం మరి పోడూరు మండలంలో సుమారుగా ఒక 2-3 గ్రామాలకి స్థానిక జనవరుల శాఖ మంత్రి వర్యులు సుమారుగా 2 కోట్ల రూపాయలతోటి అటు మురుకాల గట్లు కానీ ఇటు పంటకాల గట్లు కానీ రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారుగా ఇప్పుడు టైం 8 అయింది. అంటే ప్రొద్దుట 8 గంటలకు మొదలెట్టి రాత్రి 8 గంటల వరకు కూడా ఆయన శంకుస్థాపనలు చేయటమే. మరి అదే రకంగా ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు ఆఫీస్ కాడికి వెళ్తే కనుక అక్కడ 200-300 మంది జనం ఉంటారు. వాళ్ళు చక్కబెట్టాక ప్రతిరోజు కూడా సుమారుగా 12, 11:30 టైం అవుతుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా రోజుకి 24 గంటలు ఉంటే సుమారుగా 20 గంటలు కష్టపడే మినిస్టరు మరి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే రామానాయుడు గారు అని చెప్పుకోవడంలో సందేహం లేదు. ఈరోజు చూసినట్లయితే ఇంతకుముందు ఎవరో చేయనటువంటి రీతిలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా మరి ఇప్పుడు రైతాంగానికి కావాల్సింది పంటకాల నుంచి పంటకాల వాటర్ వస్తే చేలో పడుద్ది, ఆ చేలి మళ్ళీ అది అయిన తర్వాత మురుగు కిందకి వెళ్తుంది. కానీ ఈ 5 సంవత్సరాల్లో కూడా పంట కాలువ కానీ మురుగు కాలువ కానీ తవ్వనటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈయన ఒక రైతు బిడ్డగా పుట్టి రైతు యొక్క కష్టాలు తెలుసుకుని రైతు యొక్క అనుభవం తెలుసుకుని ఈ రూపాలాన్ని పండించినటువంటి మినిస్టర్ గారు ఎవరైనా ఉన్నారంటే 175 నియోజకవర్గాల్లో రామానాయుడు గారిని చెప్పుకోవడంలో సందేహం లేదు. మరి ఈ రోజు కూడా ఆయన ఒక మినిస్టర్గా ఉన్నప్పటికైనా పారిచ్చికి లంక తీయటం కానీ, కానిచ్చికి మందు కొట్టడం కానీ, మరి అదే రకంగా కొడవలిచ్చి కోత కోయటం కానీ, అంటే ఒక రైతు బిడ్డగా పుట్టి రైతు యొక్క కష్టాలు తెలుసుకుని రైతుకి ఇంత ఇబ్బంది వస్తుందని ఎవరూ తనటువంటి నిధులు సుమారుగా పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి మురుక్కాల తవ్వు కానీ పంటకాల తవ్వు కానీ సుమారుగా 45 కోట్ల నుంచి 50 కోట్ల రూపాయలు తెచ్చి నిధులు తెచ్చి అటు మురుక్కాలు కానీ పంటకాలు తవ్వినటువంటి ఘనత రామానాయుడు గారిది. అదే రకంగా మరి ఆ కాలువలు తవ్వటమే కాకుండా మరి ఆ గట్ల పైన ఉన్నటువంటి ఎప్పటి నుంచో పూడికిపోయినటువంటి మట్టి రోడ్లు మరి అన్నీ కూడా గ్రావెల్ రోడ్లు, అంటే రైతు పండించినటువంటి పంట అటు పట్టణానికి కానీ